ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు క్షిరాబ్ది ద్వాదశి. ఈ రోజున క్షిరాబ్ది ద్వాదశి కథని ఎవరైతే వింటారో నిజంగా వారు అదృష్టవంతులేని చెప్పాలి. పూర్వం ధర్మరాజు రాజ్యం పోగొట్టుకుని తమ్ముళ్లతో కూడి ద్వైతవనమందుండగా అచ్చటికి అనేక ఋషులతో కూడి వ్యాస మహర్షి వస్తారు. అట్లు వచ్చిన వ్యాసుని చూసి ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చుండబెట్టి మాట్లాడుతాడు. స్వామి, మీరు ఎల్లా ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుషులకు సర్వకామములు ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవివ్వండి అని అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న వేశావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రాహ్మణుడడగగా సర్వకామప్రదములగు రెండు వ్రతములు చెప్పాడు. క్షిరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అని. ఆ రెండు వ్రతములలో క్షిరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము అని వివరిస్తాడు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దు కుక్కిన తర్వాత పాలసముద్రము నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతల తోడును మునుల తోడును లక్ష్మీ తోడును కూడి బృందావనమునకు వచ్చియుండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వేంచేసియున్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపాదానము చేయును వాడు సర్వ పాపములు వీడి నా సాయుజ్యమును పొందును అని శపథము చేసినాడు. కావున నీవును పుణ్యకార్యమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెబుతాడు. క్షిరాబ్ది ద్వాదశి వ్రత విధానం ఇప్పుడు తెలుసుకుందాం. అది విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతం చేయవలసిన విధానం ఎట్టిదో నాకు చెప్పమని అడగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారాణ చేసుకుని సాయంకాలమున మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి 5 వన్నెల ముగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి తులసి మాలయందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములొసగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును వినాలి. అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరచి వ్రతము పూర్తి చేయవలెను అని వివరించాడు. దీపదాన మహిమ ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పమని అడుగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. యుధిష్ఠిరా, దీపదాన మహిమనెవడు చెప్పగలుగును? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానముచే ఉపపాతకములు పోవును. 100 చేసిన విష్ణు సారూప్యము గలుగును. అంతకెక్కువగా చేస్తే ఆ ఫలములు నేను చెప్పలేను. భక్తితో ఒక వత్తితో దీపం పెట్టిన బుద్ధిశాలి అగును. 4 వత్తులు వేసి వెలిగించిన రాజగును. 10 వేసిన విష్ణు సాయుజ్యం పొందును. 1000 వత్తులు వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనంలో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము. ఆవు నెయ్యి జ్ఞానమోక్షములు నొసుగును. నువ్వుల నూనె సంపదను కీర్తినిచ్చును. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవ నూనె మిగులు కోరికలు నిచ్చును. అవిస నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనం చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైనా ఆవు నెయ్యి కలిసిన దోష పరిహారమగును. ఈ దీపదానముల వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులు ముక్తి పొందుతారు. బృందావనమందొక మంటపము కట్టి వరుసగా దీప పంక్తులు పెట్టియున్న ఎవడు చూచి ఆనందపడునో వాని పాపములన్నీ నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తి కలుగుదురు అని చెప్తాడు. తులసి మహత్యం ఎలాగా? అది విని ధర్మరాజు మహానందమును పొంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు ఇలా చెబుతాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకమును పొందుతారు. తుదకు ఉత్తాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్ళు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందుందురు. తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనము వేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళము భక్షించుట, పాపహరములు. తులసి ఉన్న చోటనకు యమకింకరులు రారు. యాన్ములే అను మంత్రమును పఠించువారికి ఏ బాధయు అంటదు. యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వ కథను చెప్పెదను వినుము అని మరొక కథ వివరిస్తాడు. కాశ్మీర దేశ వాసులగు హరిమేధసుమేధులు అను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి తోటను చూస్తారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ అలాగే నమస్కారములు చేస్తాడు. అది చూసి హరిమేధుడు ఇదేమియో అని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉన్నదని ఒక మర్రి చెట్టు వద్దకు చేరి తులసి కథ చెప్పసాగెను. పూర్వం దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. ఆ తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేత బూని మహానందము నొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడవగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మీని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడమీద నుంచుకొని నీవు లోకముల పావనము చేయగలదానువగమని ప్రేమ మీర పలుకుతాడు. అందువలన నారాయణనకు తులసియందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలన నేను తులసికి మొక్కాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు ఫేళ్లుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొరలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలిచియుండగా హరిమేధ సుమేధలు చూచి దివ్యమంగళ విగ్రహదారులైన మీరెవరని అడిగిరి. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులునని చెప్పి వారిలో జ్యేష్ఠుడిట్లనెను, నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామవికారముచే మైమరిచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన ధ్యానం చలించి అచట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూచి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నా కలజడి కలిగించితివి, కావున బ్రహ్మ రాక్షసుడు వగుమని శపించాడు. తప్పిదము పురుషనిధి గాని స్త్రీలు పరతంత్రులు గనుక వారి వలన తప్పులేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు వెరిచి ఆ మునిని వేడి ప్రసన్నును చేయగా, నాయనా, అనుగ్రహము కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడు అగుదువని అనుగ్రహించెను. నేను బ్రహ్మ రాక్షసుడునై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయవలన నేడు శాపమోక్షణమును నొందితిని అని చెప్పాడు. రెండవ వ్యక్తి వృత్తాంతం చెప్పసాగెను. ఈయన పూర్వమొక ముని కుమారుడిగా నుండి గురుకుల వాసము చేయుచుండి ఒక అపరాధము వలన బ్రహ్మ రాక్షసుడు వగుమని గురువు వలన శాపము పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరమును మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మమ్మల్ని అనుగ్రహించినారు కనుక మీ తీర్థయాత్ర ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను బోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగుడుచు యాత్ర ముగించుకొని ఇండ్లుకొచ్చిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వ పాపములు వదిలి ఉత్తమ గతిని చెందుదురని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు అని కథని ముగించెను. ఈ కథ ఎవరైతే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు వింటారో మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కథ విన్న తర్వాత ఈ కథని 10 మందికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.